రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు ఆదిలాబాద్ జిల్లా యంత్రాంగం సిద్ధమైంది. ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో మొత్తం పదహారు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల పదిహేను మంది ఓటర్లు ఉండగా ఇందులో ఎనిమిది లక్షల రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది పురుషులు, ఎనిమిది లక్షల నలభై రెండు వేల యాభై నాలుగు మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. ఇక ఎనభై ఆరు మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నారు. అభ్యర్థుల గెలుపోటములను మహిళా ఓటర్లపైనే ఆధారపడి ఉంది. లోక్సభ పరిధిలో ఆదిలాబాద్, బోత్, నిర్మల్, ముదోల్, ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తంగా రెండు వేల రెండు వందల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
పార్లమెంటు ఎన్నికలు మరికొద్ది గంటల్లో జరగబోతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఒకటి ఆదిలాబాద్, అదేవిధంగా ఒకటి మరొకటి పెద్దపల్లి పార్లమెంటు స్థానం. ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇందులో మొత్తం పదహారు లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల పదిహేను మంది ఓటర్లు ఉండగా ఇందులో ఎనిమిది లక్షల రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది పురుషులు, ఎనిమిది లక్షల నలభై రెండు వేల ఐదు వందల యాభై నాలుగు మంది మహిళలు, ఎనభై ఆరు మంది ఇతరులు ఉన్నారు. అభ్యర్థుల గెలుపోటములు మహిళా ఓటర్లపైన ఆధారపడి ఉండడంలో సందేహం లేదు. ఈ లోక్సభ పరిధిలో ఆదిలాబాద్, బోత్, నిర్మల్, ముథోల్, ఖానాపూర్, ఆసిఫాబాద్, సిర్పూర్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉండగా సిర్పూర్ నియోజకవర్గంలో మహిళా ఓటర్ల కంటే పురుషుల ఓటర్ల సంఖ్య నూట అరవై ఐదు అధికంగా ఉన్నారు. మిగతా ఆరు అసెంబ్లీ స్థానాల పరిధిలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళా ఓటర్లు అధికంగా ఉన్నారు. ఆ పార్లమెంటు నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని రెండు వేల రెండు వందల పోలింగ్ కేంద్రాల్లో విధులు నిర్వహించేలా ఈ కేటాయింపులు చేశారు. రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మంది పీఓలు, రెండు వేల ఆరు వందల ముప్పై ఏడు మంది ఏపీఓలు, ఐదు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది ఓపీఓల చొప్పున మొత్తం పదివేల ఐదు వందల నలభై ఎనిమిది మందిని ఆయా నియోజకవర్గాలకు నియమించారు. ఇందులో ఆదిలాబాద్ నియోజకవర్గానికి పద్నాలుగు వందల మందిని కేటాయించగా బౌత్ నియోజకవర్గానికి ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది, ఆసిఫాబాద్కు ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిది, సిర్పూర్కు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఆరు, నిర్మల్కు ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఎనిమిది, ఖానాపూర్కు ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఆరు, ముతోల్కు ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొంభై రెండు మందిని కేటాయించారు. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా విధించారు. పెద్దపల్లి నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మహిళా ఓటర్లు అధికంగా ఉన్నారు. నియోజకవర్గ పరిధిలో మొత్తం పదిహేను లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో ఏడు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది మూడు వందల తొంభై మంది పురుషులు ఓటర్లు కాగా ఎనిమిది లక్షల ఏడు వేల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఇక్కడ పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు ఇరవై వేల మంది ఎక్కువగా ఉన్నారు. పెద్దపల్లి నియోజకవర్గం పరిధిలోకి బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు, మంతిని, రామగుండం, ధర్మపురి, పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో పురుషుల కంటే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండడంతో ఇక్కడి అభ్యర్థి గెలుపు ఓటర్లను ఆ మహిళ నిర్ణయించనున్నారు. మంచిర్యాల జిల్లాలో ఆరు లక్షల నలభై రెండు వేల ఏడు వందల నలభై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. వీరి కోసం ఏడు వందల నలభై ఒకటి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఓటింగ్ శాతం పెంచేందుకు జిల్లాలో మహిళలు, యువత, దివ్యాంగుల మోడల్ పోలింగ్ కేంద్రాలు ముప్పై ఆరు ఏర్పాటు చేశారు. జిల్లాలోని పోలింగ్ కేంద్రాలకు వెళ్లేందుకు ఒక వంద తొమ్మిది మార్గాలను విభజించారు. ఒక్కో మార్గానికి ఒక్కో రూటు సెక్టర్ అధికారిని నియమించారు. వీరు ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రం నుంచి ఎన్నికల సిబ్బంది సామాగ్రి పోలింగ్ కేంద్రాలకు సురక్షితంగా తరలించే బాధ్యత వహిస్తారు. ప్రతి రెండు గంటలకు ఒకసారి పోలింగ్ శాతం రిటర్నింగ్ అధికారులకు వివరిస్తారు. పోలింగ్ పూర్తయ్యాక తిరిగి సిబ్బంది ఆ సామాగ్రిని పంపిణీ కేంద్రాలకు సురక్షితంగా చేర్చేలా చూస్తారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాల అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఏడు వందల నలభై ఒకటి పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎన్నికల నిర్వహణలో నాలుగు వేల ఒక వంద తొంభై నాలుగు మంది అధికారులు, సిబ్బంది పాల్గొంటున్నారు. వృద్ధులు, దివ్యాంగులను పోలింగ్ కేంద్రానికి తీసుకొచ్చేందుకు తొమ్మిది వందల అరవై మంది వరకు వాలంటీర్లను అధికారులు సిద్ధం చేశారు. మరికొద్ది గంటల్లో జరగబోయే పోలింగ్కు సంబంధించిన ఏర్పాట్లను ప్రభుత్వ యంత్రాంగం సిద్ధం చేస్తున్నది. మంచిర్యాల జిల్లాలో మూడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈరోజు సాయంత్రమే పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలతో సిబ్బంది తరలి వెళ్లనున్నారు. పెద్దపల్లి స్థానానికి నలభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా ఒక్కో పోలింగ్ కేంద్రంలో మూడు బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్, వీటి నిర్వహణకు కంట్రోల్ యూనిట్ ఉంటుంది. బ్యాలెట్ యూనిట్లలో అభ్యర్థుల ఫోటోలు, గుర్తులు, పార్టీలతో కూడిన బ్యాలెట్ పత్రాలు ఉంటాయి. జిల్లాలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఓట్లు వేసేలా చర్యలు తీసుకుంటున్నారు. సరిహద్దు ప్రాంతాల్లో మావోయిస్టుల అలజడి కొనసాగుతుండడంతో పోలీసు శాఖ హై అలర్ట్ ప్రకటించింది. ఎన్నికల నిర్వహణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ భద్రతను అయితే ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఆ పార్లమెంటు ఎన్నికలు సజావుగా జరిగేందుకు పోలీసు యంత్రాంగం భారీ భద్రతను ఏర్పాటు చేసింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఆ భారీ భద్రత ఏర్పాటు చేసింది. పో ఏదైతే ఆ పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ సెక్షన్తో పాటు సీసీ కెమెరాలను ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు యంత్రాంగంతో పాటు జిల్లా పాలనాధికారి కూడా దగ్గర దగ్గరుండి చూసుకున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రాముతో శ్యామ్మోహన్, brk news, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.